హైడ్రా పేరుతో ప్రభుత్వం వందల కోట్ల వసూలు చేస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. దుబ్బాకలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని పలు గ్రామాలకు చెందిన రెండు వందల యాభై మంది లబ్ధిదారులకు తొంభై లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఎగ్గొట్టి హైడ్రా పేరుతో రాజకీయాలు చేస్తుందన్నారు. హైడ్రా పేరుతో హైడ్రామా ఆపి రైతుల కష్ట సుఖాలు తెలుసుకోవాలన్నారు. ఎమ్మెల్యేగా ఓడినా కొందరు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం సిగ్గుచేటన్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయకపోతే మహిళలతో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కత్తి కార్తీక, మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, మండల అధ్యక్షులు బాణాల శ్రీనివాస్, అస యాదగిరి, అసస్వామి, రొట్టె రాజమౌళి, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి రెండు వందల డెబ్బై మంది లబ్ధిదారులకు దాదాపు తొంభై లక్షల రూపాయల వరకు మరి ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మరి ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ మరి చనిపోయిన వారికి ఇన్సూరెన్స్ సంబంధించిన ఇద్దరికి నాలుగు లక్షల రూపాయలు మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి వారికి కూడా మరి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఎల్ఓసి రెండు మండలాలకు సంబంధించిన ఎల్ఓసీలు ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి నియోజకవర్గ స్థాయిలో అన్ని మండలాల నుంచి జరుపుకోవడం జరిగింది. ఈరోజు నిజంగా మరి చాలామంది రైతులు ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మరి మాకు పంటలు వేసుకున్నాము, నాట్లు వేసుకున్నాము, ఈ రోజు వరకు కూడా మరి ట్రాక్టర్ కిరాయి కిరాయిలు ఇచ్చుకోలేకపోతున్నాం. మాకు ప్రతి సంవత్సరం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి రైతు బంధు వచ్చేది. ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాల తర్వాత ఎగ్గొట్టిన ఏకైక ప్రభుత్వం, రైతు బంధు ఎగ్గొట్టిన ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే మరి అలా కాంగ్రెస్ పార్టీ, మన గౌరవ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజంగా కూడా రైతుల పేరు చెప్పుకొని ఈరోజు రైతులకు ఎన్నో వాగ్దానాలు చేసి ఫుల్ఫిల్ చేయకుండా, కంప్లీట్ చేయకుండా మరి అన్నీ కూడా ఎగనామం పెట్టి ఈరోజు వాళ్ళందరినీ కూడా మరి హైదరాబాద్లో చెరువుల పేర్ల మీద, కుంటల పేర్ల మీద మరి హైడ్రామా చేసి ఒక హైడ్రా పేరుతోటి హైడ్రామా చేస్తుండే. అక్కడ సంతోషం చేస్తున్నావు, చాలా సంతోషం, కాదని మేము అనట్లేదు. కానీ ఏదైతే ప్రజ రైతులకు వాగ్దానం చేసినావో మరి ఆ హైడ్రామా ఆపి పక్కకు పెట్టి మొదలు ఈరోజు రైతులు ఏ విధంగా బతకాలే, వాళ్ళ కష్ట సుఖాలు ఏంది, మరి ప్రతి సంవత్సరము మరి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మరి కేసీఆర్ గారు ప్రభుత్వంలో రైతులు దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి మరి పెట్టుబడికి డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ దేశంలో ఏదైనా ఉన్నది అంటే మరి మా కేసీఆర్ గారు, మా బీఆర్ఎస్ పార్టీ. అంత మంచి పథకాన్ని అన్ని రాష్ట్రాలు ప్రశంసిస్తే మరి ఇక్కడ తెలంగాణలోనేమో మరి దాన్ని పూర్తి ఎగనామం పెట్టేసేసి మరి దాన్ని మనసు మరల్చడానికి కొత్త కొత్త రకాల మరి జిమ్మిక్కులు చేస్తున్న ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు నిజంగా కూడా చాలామంది మేము పంట పంట చిట్టీలు కట్టుకోలేకపోతున్నాం, మరి మేము ప్లా